దేవుని వాక్యము ఈ దినము ఆది కాండము మొదటి అధ్యాయము 22వ వచనంలో, దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలముల్లో మరి నిండి ఉండుడని, మరి దేవుడు పక్షులు భూమి మీద విస్తరించుగాకని వాటిని ఆశీర్వదించెను. కాబట్టి దేవుడు సమస్తాన్ని మానవుల్ని ఆశీర్వదించినాడు. మరి ఫలించాలా, అభివృద్ధి పొందాలా, మరి విస్తరించాలా, ఫలించాలా, అభివృద్ధి పొందాలా, విస్తరించాలా. ఇదే మాట మరి ఆదికాండము మొదటి అధ్యాయము 28వ వచనము, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమి నిండించి దాన్ని లోబర్చుకొనుడి. సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. కాబట్టి దేవుడు చెప్పిన ఈ యొక్క రెండు మాటలు ఏంటంటే, మరి వారిని ఆశీర్వదిస్తూ వచ్చినాడు. మీరు ఫలించాలా, అభివృద్ధి చెందాలా, విస్తరించాలా, సమస్తాన్ని ఏలాలా. కాబట్టి ఫలించాలా, అభివృద్ధి చెందాలా, విస్తరించాలా. కాబట్టి మనము మరి దేవుని కొరకు ఫలించాలంటే మరి యోహాను సువార్త 15వ అధ్యాయం ప్రకారంగా మనము తీగలము, మనం ద్రాక్షావల్లిలో నిలిచి ఉండాల. నిజమైన ద్రాక్షావల్లి యేసు ప్రభువే. మనము తీగల వంటి వారము. ఆయనకు వేరుగా ఉండి మనం ఏమి కూడా చేయలేం. ఆయనకు వేరుగా ఉంటే మనము ఎండిపోతాం. ఎండిపోయిన తీగలు కాల్చివేయడానికే పనికొస్తాయి. కాబట్టి మనము ద్రాక్షావల్లిలో నిలిచి ఉండినప్పుడు మనం ఫలిస్తాం. అంతేకాకుండా మనము ఫలించాలంటే మరి దేవుని యందు, అంతేకాకుండా ఆయన మాట యందు, మరి క్రీస్తునందు, ఆయన ఆజ్ఞలందు, ఆయన ప్రేమ యందు, ఆయన విధి విధానమందు, ఆయన క్రమమందు, ఆయన దైవత్వమందు మనం నిలిచి ఉండాల. మనం దేవుని యందు నిలిచి ఉన్నప్పుడు మనము ఫలిస్తాం. నిలిచి ఉండడం అంటే దేవుడు ఏదైతే చెప్తాడో, దేవుడు ఏదైతే చేయమని చెప్తాడో, దేవుని మాట ప్రకారంగా మనం చేసినప్పుడు, మరి దేవుడు చెప్పిందే చేసినప్పుడు మనం ఫలిస్తాం. కాబట్టి ఈ లోకంలో మనము మానవులందరూ కూడా దేవుని కొరకు ఫలించాల. కాబట్టి మరి ఫలించాలంటే ఆయన యందు నిలిచి ఉండాలా. కాబట్టి ఫలించే చెట్టుకు మరి రాళ్ళ దెబ్బలు కూడా ఉంటాయి. అయితే ఆ చెట్టు అవి ఆ రాళ్ళ దెబ్బలు తిని కూడా తన ఫలాల్ని మరి ఇస్తుంది. కాబట్టి ఆ చెట్టు మరి ఎలాంటి స్వార్థం లేకుండా తన ఫలాల్ని మానవులకి ఇస్తుంది. కాబట్టి మనం కూడా ఈ లోకంలో మనం కూడా స్వార్థం లేకుండా మనం కూడా దేవుని కొరకు మరి మనం ఫలించబద్ధులమై ఉన్నాం. ఫలించాలంటే దేవుని యందు నిలిచి ఉండాల.
కాబట్టి ఇజ్రాయెల్ ప్రజలు మరి వారు ఫలించడానికి దేవుడు మరి ఆయన చేయాల్సిందంతా చేస్తూ వచ్చినాడు. ఆ ద్రాక్ష తోటకు ఎరువులు వేస్తూ వచ్చినాడు, నీళ్లు పెడుతూ వచ్చినాడు, కాపరి నుంచి ఉంచుతూ వచ్చినాడు, మరి చేయాల్సిందంతా చేస్తూ వచ్చినాడు. తీరా మరి ఆ యొక్క ఫలములు చూసినట్లయితే కారు ద్రాక్షలు మరి అవి కాసినవిగా ఉన్నాయి. కాబట్టి దేవుడు కోరుకునేది ఏంటంటే మంచి ద్రాక్షలు మరి మనం కాచే వారంగా ఉండాలి. మనం మంచిని మాత్రమే పంచే విధంగా ఉండాలి. అందుకనే దేవుడు మోషేతో చెప్తూ వచ్చినాడు, నా మంచితనం అంతా మరి నీకు చూపిస్తానని చెప్తూ వచ్చినాడు. కాబట్టి ఆత్మఫలములో ఒకటి ఏంటంటే మంచితనము. కాబట్టి మనము తోటి వారికి, మానవులకి మంచిని మాత్రమే పంచాలా, మరి ఆ రీతిగా మనం ఫలించాలా. తర్వాత చూసుకున్నట్లయితే యోసేపు ఫలించడి కొమ్మ. యోసేపు మరి తన జీవితంలో చూసుకున్నట్లయితే తాను మరి కరువు కాలంలో కనాను దేశంలో కరువు వచ్చినప్పుడు తన సహోదరులకి ఆహారం ఇచ్చినాడు, వారిని బతికించినాడు. ఐగుప్తు దేశస్థులకి ఆహారం ఇచ్చినాడు, వారిని బతికిస్తున్నాడు. సర్వ దేశస్థులు యోసేపు దగ్గరకు వచ్చినప్పుడు వారికి ఆహారం ఇచ్చి అందరినీ మరి ఆయన బ్రతికిచ్చుతూ వచ్చినాడు. కాబట్టి యోసేపు తన సహోదరులు తనను ద్వేషించినారు, దిగంబరిగా చేసినారు, బావిలో పడవేసినారు, చంపాలని ప్రయత్నం చేసినారు, గాయపరిచినారు. అంతేకాకుండా అతన్ని ఇస్మాయిలుకు అమ్మివేస్తూ వచ్చినారు. అయినప్పటికీ యోసేపు తన సహోదరుల పట్ల ఆయన మరి మంచిని మాత్రమే చూపినాడు, మంచిని మాత్రమే చూపుతూ వచ్చినాడు, మంచిని మాత్రమే పంచుతూ వచ్చినాడు. సహోదరుని వారిని కరువు కాలంలో బతికించినాడు, ఐగుప్తులో వచ్చినప్పుడు ఆదరించినాడు, ఆహారం ఇచ్చినాడు, ఆతిథ్యం ఇచ్చినాడు, విందు చేసినాడు, వారికి రూకలు కూడా ఇస్తూ వచ్చినాడు. తర్వాత వారు బ్రతకడానికి మరి కనాను దేశంలో నుంచి ఐగుప్తులోనికి రమ్మని ఆహ్వానించినాడు. ఐగుప్తులో రామసెస్ అనే ఆ ప్రాంతంలో వారి నుంచి వారి అభివృద్ధికి కృషి చేస్తూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా మరి ఫలించడి కొమ్మగా ఉండాలా, మనం కూడా దేవుని కొరకు ఫలించాలా. దేవుని కొరకు దేవుడు మనకు చూపిన ప్రేమ, ఆ క్షమాపణ, ఆ సహనము, ఆ మంచితనము, విశ్వాసము, దీర్ఘశాంతము, దయాళుత్వము, ఈ రీతిగా మనం ఆత్మీయంగా ఫలించబద్ధులమై ఉన్నాం. ప్రజలందరి పట్ల ప్రేమ చూపాలా, ప్రజలందరి పట్ల మరి క్షమాపణ కలిగి ఉండాలా, ప్రజల పట్ల దీర్ఘశాంతాన్ని కలిగి ఉండాలా, మరి ప్రజలకు మన మంచితనాన్ని చూపించాలా. కాబట్టి ఆ రీతిగా మన ఇతరులకు మనం మంచిని మరి చూపించే వారంగా ఉండాలా. యేసు ప్రభు ఏ రీతిగా మనకు తాను మనకు మంచి చేస్తూ వచ్చినాడో, మేలు చేస్తూ వచ్చినాడు, ప్రేమను చూపుతూ వచ్చినాడు, అంటే మనల్ని ప్రేమించి మన పాప క్షమాపణ కొరకే ప్రాణం పెడుతూ వచ్చినాడు. మనం కూడా ప్రజలందరూ కూడా మేలు కొరకు, మంచితనం కొరకు మనము మంచి ఫలములు ఫలించబద్ధులమై ఉన్నాము. కాబట్టి యోసేపు ఫలించడు కొమ్మ. దేవుడు కూడా మానవుల్ని ఆశీర్వదిస్తూ వచ్చినాడు. మీరు ఫలించి అభివృద్ధి నొంది విస్తరించుడని ఆయన ఆశీర్వదిస్తూ వచ్చినాడు, ఏలుడని ఆశీర్వదిస్తూ వచ్చినాడు. కాబట్టి ఈ లోకంలో మరి మనము దేవుని కొరకు ఉన్నాము కనుక మరి మనము దేవుని కొరకు ఫలించే వారంగా ఉండాల. యేసు ప్రభు చిన్నతనంలో చెప్పిన మాట తల్లిదండ్రులతో, నేను దేవుని పనుల మీద ఉండవలెనని మీరు ఎరగరా అని చెప్తూ వచ్చినాడు. అంతేకాకుండా మనము మరి దేవుని పనుల మీద ఉండాలా, దేవుని కొరకు ఫలించాలా, దేవుని మంచితనం అంతా కనపరచాలా, దేవుని ప్రేమను ఇతరులకు చూపాలా, అందరి క్షేమం కొరకై ప్రార్థన చేయాలా, మరి అందరికీ ఆత్మీయ ఆహారాన్ని ఇచ్చి నిత్య జీవం కొరకు వారిని బ్రతికించాలా. దేవుడి వాక్యము దీవించునుగాక. ఆమెన్.